అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులైతే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 13,500 మరియు 15,000 రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏంటి, ఎవరికి జమ అవుతుంది, ఎవరికి జమ కాదు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా వీడియోల ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీ ఫోన్ ద్వారా మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి మనకు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పిఎం కిసాన్ రైతు భరోసా పథకాల ద్వారా సంవత్సరానికి 13,500 రూపాయలనైతే అందిస్తుంది. ఇక ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 7,500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద 6,000 రూపాయలు, విడతకు 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలు, ఈ విధంగా రెండింటినీ కలుపుకుని 13,500 రూపాయలనైతే ఏపీలో అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక గతంలో చాలామందికి డబ్బులు జమ కాలేదు. అటువంటి వారందరూ కూడా నిన్నటి వరకు కూడా మనకు అప్లై చేసుకోవడం జరిగింది ఏపీలో రైతు భరోసా కేంద్రాల ద్వారా. ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఈ రైతు భరోసా పిఎం కిసాన్ కింద ఒకేసారి 13,500 రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ డబ్బులతో పాటు మనకు మిచాంగ్ తుఫాన్ వల్ల, అంతకుముందు వర్షాభావ పరిస్థితుల వల్ల చాలామంది రైతులు అయితే పంటలు నష్టపోవడం జరిగింది. అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఎకరానికి 15,000 రూపాయల నుంచి కూడా 30,000 రూపాయలు ఇచ్చేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.